జేఈ మెయిన్స్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాల్లో భాష ఐఐటి జేఈ అకాడమీ విద్యార్థులు జాతీయ స్థాయిలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచారని భాషా విద్యా సంస్థల చైర్మన్ భాష రామకృష్ణ తెలిపారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఏప్రిల్ నెలలో జరిగిన జేఈ మెయిన్ పరీక్షలో ఎం జిష్ణు సాయి ఆల్ ఇండియా టాప్ మార్కులు మూడు వందలకు మూడు వందల మార్కులు సాధించి వంద పర్సెంటేజ్తో ఓపెన్ కేటగిరీలో ఆల్ ఇండియా పద్దెనిమిదో ర్యాంకులు సాధించారన్నారు ఎంసాయి యశ్వంత్ రెడ్డి ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో ముప్పై ఆరో ర్యాంక్ సాధించి ఈడబ్ల్యూఎస్ విభాగంలో నాలుగవ ర్యాంకును కైవసం చేసుకున్నారని అన్నారు గురువారం గుంటూరు చంద్రమౌళి నగర్లోని భాష్యం మెయిన్ క్యాంపస్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో విద్యార్థులను అభినందించారు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జేఈ మెయిన్స్ ర్యాంక్స్ రిలీజ్ చేయడం జరిగింది మనం ఇంటర్ ఎగ్జామ్స్ అప్పుడు కానీ మన టెన్త్ రిజల్ట్ అప్పుడు కానివ్వండి మనం చెప్పుకున్నాం మాకు జేఈ మెయిన్స్లో ట్వంటీ ఫిఫ్త్ రాబోయే రిజల్ట్లో త్రీ హండ్రెడ్కి త్రీ హండ్రెడ్ సాధిస్తామని ముందే చెప్పడం జరిగింది పరిచయా జగన్ సంవత్సరంలో అనుకున్నట్లుగానే ప్రకటించిన ఫలితాల్లో ఎం జిష్ణు సాయి త్రీ హండ్రెడ్ మార్క్స్ త్రీ హండ్రెడ్ మార్క్స్ సాధించడం జరిగింది అయితే త్రీ హండ్రెడ్కి త్రీ హండ్రెడ్ ఎక్కువ మందికి వస్తే ఏజ్ ప్రకారం పెద్దవాళ్ళకి ముందు బెస్ట్ ర్యాంకు అట్లా ఏజ్ ప్రకారం ర్యాంక్స్ ఇవ్వటం జరుగుతూ ఉంటుంది ఆ క్రమంలో ఈ జిష్ణు సాయికి త్రీ హండ్రెడ్కి త్రీ హండ్రెడ్ వచ్చినా చిన్న పిల్లవాడు కాబట్టి టూ థౌజండ్ సెవెన్లో అందరూ టూ థౌజండ్ సిక్స్లో పుడితే మా వాడు టూ థౌసండ్ సెవెన్లో పుట్టాడు సంవత్సరం తేడా ఉంది దాంతో ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో ఎయిటీన్త్ ర్యాంక్ రావడం జరిగింది ఏజ్ తక్కువ అవటం వల్ల ఎయిటీన్త్ ర్యాంక్ రావడం జరిగింది ఏదేమైనా మరి ర్యాంక్ ఏదనేది ముందు తెలియదు కానీ త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ మాత్రం కీ పాయింట్ కీ ప్రకారం మేము చూసుకోవడం ఆ త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ సాధించడం జరిగింది మరి ఇది ఆల్ ఇండియా టాప్ హైయెస్ట్ మార్క్ అండ్ టాప్ మార్క్ టాప్ మార్క్ అనగట్ త్రీ హండ్రెడ్ తర్వాత లేదు కాబట్టి ఇది అదే హైయెస్ట్ మార్కు అది ఎం జిష్ణు సాయి సాధించడం జరిగింది అదే ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో ఎయిటీన్త్ ర్యాంకుగా వాళ్ళు నిర్ధారించారు అట్లాగే ఎం సాయి యశ్వంత్ రెడ్డి ఇంకొక స్పెల్లో ఇంకొక షిఫ్ట్లో రాయడం జరిగింది దాంట్లో కూడా అతనికి హండ్రెడ్ పర్సెంటేజ్ రావడం జరిగింది ఆ హండ్రెడ్ పర్సెంటేజ్ వచ్చి అంటే ఏ షిఫ్ట్లో ఆ షిఫ్ట్ హైయెస్ట్ మార్కుని హండ్రెడ్ పర్సెంటేజ్ తీసుకుంటాం దాంట్లో మరి సాయి యశ్వంత్ రెడ్డి కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ వచ్చి థర్టీ సిక్స్త్ ర్యాంక్ ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీ థర్టీ సిక్స్త్ ర్యాంక్ రావడం జరిగింది అది ఇద్దరు మరి గత సంవత్సరం జేఈ అడ్వాన్సులో మరి ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో ఇద్దరు స్టూడెంట్స్ ఒక ఫిఫ్త్ ర్యాంకు ఒకరు టెన్త్ ర్యాంక్ అయితే ఇక్కడ ఏజ్ ప్రకారం తీసుకున్న ఒక ఎయిటీన్త్ ర్యాంక్ అయితే ఒక థర్టీ సిక్స్త్ ర్యాంక్ వచ్చింది డబల్ ఒక ఫిఫ్త్ డబల్ టెన్త్ అయితే ఇప్పుడు ఎయిటీన్త్ డబల్ థర్టీ సిక్స్త్ ర్యాంక్ రావడం జరిగింది ఏదేమైనా ఈ ర్యాంక్స్ కంటే కూడా రేపు అడ్వాన్స్ రాకపోతున్నారు కాబట్టి దాంట్లో ఇంకా బెస్ట్ ర్యాంక్స్ తెచ్చుకొని మరి ఇంకా మంచి రిజల్ట్స్ తీసుకొస్తారని కూడా ఆశిస్తున్నాం అయితే ఇంకా డిఫరెంట్ కేటగిరీస్ ఆల్ కేటగిరీస్ తీసుకుంటే కంటిన్యూగా తీసుకుంటే మరి 100 లోపు 12 ర్యాంక్స్ వచ్చేని అడిగారు చూస్తాను ఎం సాయిశంకర్ రెడ్డి 4th ర్యాంక్ ఎం విష్ణు సాయి 8th ర్యాంక్ డి పరమచంద్ర 20th ర్యాంక్ కేజే వివేక్ 33rd ర్యాంక్ ఎం సాయిశంకర్ రెడ్డి 36th ర్యాంక్ జీ జాన్ 49th ర్యాంక్ కే హర్షిత 50th ర్యాంక్ పిసిఎం 52nd ర్యాంక్ జే మణిప్రదీప్ సిక్స్టీ నైన్త్ ర్యాంక్ కే చైతన్య సెవెంటీ సెవెంత్ ర్యాంక్ ఏ గణేష్ దత్త సెవెంటీ ఎయిత్ ర్యాంక్ కే శ్రేయ ఎయిటీ సెకండ్ ర్యాంక్ వీళ్ళందరూ హండ్రెడ్ లోపు ఆల్ కేటగిరీస్లో ర్యాంక్స్ సాధించడం జరిగింది హండ్రెడ్ లోపు ట్వెల్వ్ ర్యాంక్స్ ఉంటే టూ హండ్రెడ్ లోపు ట్వంటీ ఫైవ్ ర్యాంక్స్ ఉన్నాయి ఫైవ్ హండ్రెడ్ లోపు ఫిఫ్టీ ఫోర్ ర్యాంక్స్ ఉన్నాయి థౌజండ్ లోపు సెవెంటీ ఎయిట్ ర్యాంక్స్ ఉన్నాయి ఇవి మా స్టూడెంట్స్ ఒకసారి ర్యాంక్స్ వివరాలు అట్లాగే అందరికీ మాకు కొంచెం డిఫరెన్స్ ఏంటంటే సక్సెస్ రేట్ ఒకటి చెప్తాం ఎంతమంది రాస్తే ఎన్ని సీట్స్ వస్తాయ్ లేదు లక్షల లక్షల మంది మొత్తం కాదు మనకు ఓన్లీ గుంటూరులోనే ఉంది కాలేజీ కూడా ఈ ఐఐటి అకాడమీ గుంటూరులో మాత్రమే ఉంది ఇండియా మొత్తం మీద ఆ గుంటూరులో మనం సాధిస్తున్న బెస్ట్ రిజల్ట్స్ ఇవి అందులో రాసిన హండ్రెడ్ మెంబర్స్ రాస్తే సెవెంటీ వన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ వాళ్ళ సక్సెస్ రేట్ ప్రతి హండ్రెడ్ మెంబర్స్కి అప్రాక్సిమేట్ సెవెంటీ టూ మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు అడ్వాన్స్డ్కి అది మా సక్సెస్ రేటు ఇది అన్నిటికంటే ర్యాంక్స్ కంటే కూడా ఈ సక్సెస్ రేట్ ఎక్కువ ఉండటం భాష్యంకి గర్వకారణంగా నిలుస్తుంది మరి ఇది ఈ ఫలితాలు మేము స్కూల్ లెవెల్లోనే సిక్స్త్ నుంచి మొదలుపెట్టి ఐఐటి భాష్యం ఐఐటి అకాడమీ అని భాష్యం మెడిక్స్ అని మెడిఎమ్స్ అని ఇట్లా బైపీసీకి ఐపీసీ సపరేట్గా సిక్స్త్ నుంచి వాళ్ళకి పోస్ట్ తీస్తూ ఆ ఓరియంటేషన్తో ఐఐటి ఆ మెడికల్ ఓరియంటేషన్తో మరి ఆ స్టాఫ్ అందరూ చూసింది దానివల్ల ఇంటర్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా ఇంటర్మీడియట్ రాయగానే రాసి ఎగ్జామ్స్లో ఈ రిజల్ట్స్ సాధించడం జరుగుతుంది మరి ఈ విధంగా థ్యాంక్స్ రావడానికి కార్యకులైన ఈ తెచ్చుకున్న స్టూడెంట్స్ అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఆనంద ఆధ్వర్యంలో మన స్టాఫ్ ప్రతిష్టమైన స్టాఫ్ ఉంది ప్రణాళికబద్ధంగా చక్కగా మొదటి నుంచి చివరి వరకు ఎటువంటి టైం చేయకుండా ఆహ్లాదకరమైన వాతావరణంలో మంచి ఎన్విరాన్మెంట్తో పిల్లల్ని ఎంజాయ్మెంట్ మూడ్లో చదివిస్తూ చక్కగా ఎటువంటి స్ట్రెస్ లేకుండా చదివిస్తూ ఈ పథకాలు సాధించడం జరుగుతూ ఉంది మరి దీని కారకులైన స్టాఫ్ మొత్తానికి కూడా మరి నా ధన్యవాదాలు మరి మా మీద నమ్మకంతో ఈ స్టూడెంట్స్ అందరూ మా దగ్గర పెట్టి ఈ ఫలితాలు సాధించిన కార్యకులైన వారి తల్లిదండ్రులు అందరికి కూడా మా నమస్కారాలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మీరు మీ అందరి మీ అందరి సమక్షంలో ఈ ర్యాంకులు ప్రకటించే అవకాశం కల్పించిన మీకు కూడా అందరి ధన్యవాదాలు తెలుపుతారు అందరికీ థ్యాంక్స్